తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మనకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా, రిపబ్లిక్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ మనకి రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి ఎకరాలు ఇక్కడ చూసుకున్నట్టయితే అర్ధ ఎకరం నుంచి మొదలుకొని ఆరున్నర ఎకరం నుంచి మొదలుకొని ఎకరం, రెండు ఎకరాలు, మూడు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న మనకి ఏడు నుంచి మొదలుకొని ఒకటి నుంచి మొదలుకొని పద్నాలుగు ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. మనకి మీ మొబైల్లోకి అయితే మెసేజ్లు అయితే వస్తాయి ఫోన్లకి. మీకు డబ్బులు అనేది ఇన్ని ఎకరాలకి మనకి పదిహేను పదిహేను వేల రూపాయలు అనేది పడ్డట్టుగా ఫోన్లకు మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి నిన్న మీకు చెప్పినట్టుగానే చాలామంది రైతన్నలకి మెసేజ్ అనేది రావడం అయితే జరిగిందంట. అదేవిధంగా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మాకు రైతు భరోసా డబ్బులు అనేది పడ్డాయి పడ్డాయని. సో ఇక మనకి రేపు కూడా ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు, ఎన్ని ఎకరాలకు రేపు క్రెడిట్ చేయబోతున్నారు, రేపటి నుంచి ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది మన దగ్గర ఉంది. ఆ జిల్లాల లిస్ట్ అనేది మీ ఆ లిస్ట్లో మీ జిల్లా పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఇక్కడ మీకు పూర్తి మొత్తం సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి రైతు భరోసా సంబంధించిన రెండు వేల ఇరవై ఐదులో పెట్టిన రూల్స్ ప్రకారం ఈ జనవరి నెలలో నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేది మనకి ఏదైతే ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన మొత్తంగా ఏ జిల్లాలో లిస్ట్ అనేది ఉంది, అది ఏ జిల్లా పేర్లు అయితే ఉన్నాయి, మనకి మొదటిగా ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడతాయి, అదేవిధంగా ఎన్ని ఎకరాలకి జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది పడతాయి అన్నదానిపై మీకు ఇక్కడ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది ఏ ఏ రైతన్నుల ఖాతాలో రేపటి నుంచి జమ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా దానికోసం ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారందరూ కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా మనకి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది మనం ఇక్కడ తెలుసుకోవడానికి మనకి ట్రై చేద్దాం. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రైతు సోదరులందరికీ రైతు భరోసా రైతు భరోసా వాళ్లకు గుడ్ న్యూస్. మనకి రేపటి నుంచి రైతు భరోసా అమలుకు సిద్ధమవుతున్న ప్రభుత్వం కొత్త మనకి పాస్బుక్లు పొందిన వారికి గుడ్ న్యూస్ చెప్పింది.
మనకి జనవరి ఒకటవ తేదీ వరకు కొత్తగా భూమి రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయిన వారి కోసం రైతు భరోసా సైట్లో ప్రత్యేక ఆప్షన్ అనేది ఇచ్చారు. వారంతా తమ పాస్బుక్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఈఓలకు ఇస్తే వాటిని అప్లోడ్ చేసిన తర్వాత అన్ని ఏర్పాట్లకు పూర్తి చేయడం అయితే జరుగుతుందంట. గతంలో రైతు బంధు రాని వారు కూడా ఇప్పుడు ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవచ్చు అని అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం అయితే జరిగింది. మనకి జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏదైతే కొత్త భూములు అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి పాస్బుక్లు అనేది ఇవ్వడం అయితే జరిగిందంట. మనకి ఈ రైతు భరోసాకు సంబంధించిన ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త చెప్పడం అయితే జరిగింది. మనకి రెండు ప పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పథకం అమలు చేస్తామని పేర్కొనడం అయితే జరిగింది. ఇక మనకి రైతు భరోసా సంబంధించిన ప్రతి రైతన్నకి మనకి ఇక్కడ గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మనకి రైతు భరోసా పథకం అనేది అమల్లోకి అవుతుంది. అదేవిధంగా రేపటి నుంచి రైతు భరోసా డబ్బులు ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు పడ్డట్టుగా మీ బ్యాంక్ ఫోన్కి అనేది మనకి రైతు భరోసా డబ్బులు పడ్డట్టుగా మెసేజ్లు కూడా రావడం అయితే జరుగుతుందని అయితే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. So thank you guys.